రేపే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ సంఘాలతో సమావేశం. అవును, ఆంధ్రప్రదేశ్లో పాఠశాల విద్యలో ప్రభుత్వం తీసుకొస్తున్న సంస్కరణలను వ్యతిరేకిస్తున్న ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక ఆందోళనకు పిలుపునిచ్చిన నేపథ్యంలో సంఘాల నాయకులతో ఈ నెల పంతొమ్మిదిన చర్చించాలని అధికారులు నిర్ణయించారు. ఐక్యవేదిక తరపున ఇప్పటికే పదహారు డిమాండ్లతో నోటీసు ఇచ్చారు. ఉపాధ్యాయ పోస్టుల హేతుబద్ధీకరణ, ప్రాథమిక ఉన్నత పాఠశాల ఉన్నతీకరణ, ప్రాథమిక పాఠశాలగా మార్పు, కొత్తగా ఆదర్శ పాఠశాల ఏర్పాటుకు సంబంధించిన ఇటీవల విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ హేతుబద్ధీకరణలో పేర్కొన్న కొన్ని అంశాలను ఉపాధ్యాయ సంఘాలు వ్యతిరేకిస్తున్నాయి. ఈ నేపథ్యంలో మనకి రేపు రేపు మనకి చూసుకున్నట్లయితే ఉపాధ్యాయ సంఘాలతో అంటే ఉద్యోగ సంఘాలతో ఇక్కడ మనకి ప్రభుత్వం మీటింగ్ అయితే పెడుతూ ఉందన్నమాట. ఇప్పుడే మనకి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో రేపు మనకి మీటింగ్ అయితే జరుగుతుంది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సమగ్ర సమాచారం అందించే ఏకైక మన ఛానల్ అనమాట ఇది.